నిన్న 99 టీవీలో ఒక వీడియో చూసా, ఆ జర్నలిస్ట్ వాసుదేవ్ గారిది. ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది, అట్లాగే స్టాలిన్ గారికి కూడా హర్యానా నుంచి కర్ణాటక నుంచి కొన్ని ఏదైతే అసాంఘిక వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన రాష్ట్రంలోకి దిగారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర వాళ్ళ నిఘా వర్గాల దగ్గర అయితే సమాచారం ఉంది. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు వెళ్తున్న సందర్భంలో కూడా ఒక ఢిల్లీకి చెందినటువంటి ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సమాచారం ఇస్తే ఆ పని ఏదైతే పోవటానికి ఏదైతే ఆ పర్యటన ఆపుకున్నాడు, ఈలోపు ఎట్లా హెలిప్యాడ్ పర్మిషన్ ఇవన్నీ రాపోయేలకి పూర్తి స్థాయిలో ఆ కార్యక్రమం ఆగిపోయింది ఐదని చెప్పి ఆ వాసుదేవ నాయన మాట్లాడిన మాట పెద్ద ఎత్తున వైరల్ అయింది ఆ వీడియో కూడా. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత ఎంతవరకు కల్పిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. హెలిప్యాడ్ దగ్గరికి జనాలు విపరీతం క్రౌడ్ పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. అది హెలిప్యాడ్ దగ్గర క్రౌడ్ అనేది పూర్తి స్థాయిలో ఆపే ప్రయత్నాలు పోలీసు వారు బారికేడ్లు ఉంటే బారికేడ్ల దగ్గర విపరీతమైన పోలీసు వారు ఉండి జనాలను ఎవరు ఆ హెలిప్యాడ్ దగ్గర పోకుండా ఆపాలి. కానీ పోలీసు వారు అంత భద్రత అయితే అక్కడ పూర్తి స్థాయిలో కల్పించలేని స్థితిలో ఉంది. అంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి విపరీతం క్రౌడ్ వస్తారని చెప్పి మన రాష్ట్ర ఇంటెలిజెన్స్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సమాచారం ఇస్తుంది. ఎందుకంటే ఓదార్పు యాత్ర దగ్గర నుంచి ఆయన చూస్తున్నారు జనాలు. ఏ పర్యటనకి వెళ్ళినా విపరీతంగా జనాలు వస్తారు. ఎందుకు 11 సీట్లు వచ్చినాయి ఎమ్మెల్యేగా ఇది ఇది అని మాట్లాడుతున్న సందర్భంలో కూడా మొట్టమొదటి వినకొండ పర్యటనకి ఓడిపోయిన తర్వాత ఆ రషీద్ కుటుంబాన్ని పరామర్శించే టైంలో ఎంతమంది క్రౌడ్ వచ్చారు, విపరీతమైన క్రౌడ్ వచ్చారు కదా. మరి ఆయన్ని చూడటానికి పూర్తి స్థాయిలో అంతమంది క్రౌడ్ వస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఏదైతే చర్యలు ఏంటి ఆయన తీసుకున్నాయి. మొన్న ఈ మధ్య హైకోర్టులో కూడా రాష్ట్ర ప్రభుత్వం లేదండి మేము పూర్తి స్థాయిలో సెక్యూరిటీ ఫుల్ కల్పిస్తున్నాం అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా వచ్చేసి ఇంప్లీడ్ అయిపోయి దాంట్లో అవసరం లేదండి, ఇప్పటికే సెక్యూరిటీ బాగానే ఉంది, ఆయనకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదని చెప్పారని చెప్పి ఈ మధ్య వార్తలు వచ్చినాయి హైకోర్టులో. మరి ఈరోజు ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మొన్న సత్తెనపల్లి విపరీతమైన క్రౌడ్ వస్తే నాడు 3 కార్లే రావాలి, 100 మంది రావాలన్నారు. విపరీతమైన క్రౌడ్ వచ్చేసారు. రోప్ పార్టీలు మెయింటైన్ చేయాలి, Z+ security ఉన్న ఆయనకి. ఇక్కడ ఆయన మళ్ళీ చిత్తూరు పర్యటనకు వెళ్తున్నాడు మామిడి రైతులకు సంబంధించి. 2 రూపాయలు 3 రూపాయలకి రూపాయికి మామిడికాయలు అమ్ముతుంటే ఆ రైతులు నష్టపోతుంటే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాడు. ఈలోపు చంద్రబాబు నాయుడు గారు ఒక గేమ్ ఆడారు. ఎవరైతే ఉంటారో దళారులు, అయ్యా మీరు 8 కొనండి నేను 4 రూపాయలు ఇస్తాను, మొత్తం 12 రూపాయలు కొనండి కేజీ 5 అంటే మరి అది ఎంతవరకు సాధ్యమైందో చూడాలి. ఇప్పటికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వస్తుండే లేక ఈ రేటు పెంచారు, కానీ మరి ఎంతవరకు అది కొనుగోలు జరుగుతుందో అది పూర్తి స్థాయిలో బయటకు ఇంకా రాలా. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే క్రమంలో ఈ తాత్కాలిక చర్యలు, మళ్ళీ ఆయన మళ్ళీ ఆ పర్యటన అయిపోయినాక ఇదే నిలబడి ఉంటుందా రేట్ అంటే అది కూడా చెప్పలేము. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అడ్డుకోవడానికి ఇందాక అచ్చెన్నాయుడు గారు ప్రెస్ మీట్, ఇందాక పోలీస్ శాఖ నుంచి ఏదైతే 500 మంది రావాలి, ఇన్ని కార్లు రావాలని చెప్పి ఇంకో ట్విస్ట్. మరి సెక్యూరిటీ మీద ఇదిగో మేము ఇంతమంది పోలీసులు పెడుతున్నాం, ఎవరైనా కానీ పూర్తి స్థాయిలో వచ్చేవాళ్ళు ఉంటే పూర్తి స్థాయిలో ఏంటి పరిస్థితి అయ్యిందని చెప్పి మీకు తెలుసు కదా. ఆల్రెడీ సత్తెనపల్లిలో చూశారు కదా, విపరీతమైన క్రౌడ్ వచ్చింది కదా. మరి అక్కడికి విపరీతమైన క్రౌడ్ రావడానికి గ్యారంటీ ఏంటి? భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏం చెప్పారు? అయ్యా మేమైతే ఊరిని పిలము, మేము ఎక్కడ మనుషులు తోలేదేం ఉండదు, వస్తారని మీకు తెలుసు మాకు తెలుసు, వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, పోలీసు వారిదే అని భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు. వేలాది మంది వస్తారయ్యా, మేమైతే ఎవరిని పిలవం, మీరు రండి అయ్యా అని చెప్పి మేము ఎవరిని ఆహ్వానించాం. ఆయన వస్తేనే జనాలు చూడటానికి వస్తారు. అప్పుడు ఏం చేస్తారో అది మీ చేతిలో ఉంటుందా, ఏ విధంగా ఆపుతారో మరి మీ చేతిలో ఉంటుందా, ఇదని ఆయన చెప్పకనే చెప్పారు. మరి సెక్యూరిటీ మీద ఇదిగో మేము ఇంతమంది పోలీసు భద్రత కల్పిస్తాం, మొన్న సింగయ్య మృతి మీద అంత హడావుడి చేసేసాము, ఏదో అయింది, ఇంక ఇటువంటి ఘటనలు తరువాత జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. అక్కడ 100 మందిని అయితే ఇక్కడ 500 మందే, అంతే కదా. మరి దానికి దీనికి తేడా ఏంది? ఆపుతామనే కదా, జనాలు ఆపుతామనే మీరు మాట్లాడుతున్నారు. కానీ ఆ జనాలు వచ్చినా మేము తగిన సెక్యూరిటీ కల్పిస్తాం, మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎంతమంది అయినా రండి, మేము సెక్యూరిటీ కల్పించే బాధ్యత మాది, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది అని ఎందుకు పోలీస్ శాఖ నుంచి, ప్రభుత్వం దగ్గర నుంచి ఎందుకు స్పందన రావట్లేదు? సింగయ్య మృతి కేసు పైన రాజకీయం చేసినటువంటి మీరు, సింగయ్య మృతి కేసు పైన రాజకీయం చేసుకున్న పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టాలని ఆలోచన చేసినటువంటి మీరు ఈరోజు ఏంటి పరిస్థితి? ఏంటి పరిస్థితి అంటే మీరు ఇక్కడ ఏదైనా మళ్ళీ అవాంఛనీయ సంఘటనలు జరిగితే మళ్ళీ పూర్తి స్థాయిలో దాన్ని రాజకీయంగా వాడుకోవడానికా? జరగకూడదని కోరుకోవాలి. Because ఎందుకంటే విపరీతమైన క్రౌడ్ వస్తున్నప్పుడు పోలీసు వారు పూర్తిగా బందోబస్తు కల్పించాలి, రోప్ పార్టీలు మెయింటైన్ చేయాలి. ఆయన వెళ్తున్న క్రమంలో ఆయన మీద జనాలు పడతా పూర్తి స్థాయిలో తొక్కిసలాట జరుగుతాయి, ఎంత హంగామా జరిగిపోతుంది. ఆ 99 టీవీ చెప్పినటువంటి ఆయన వీడియో ఇప్పుడు నిజమైన నమ్ముతున్నారు, ఎందుకంటే ఆయన మీద పడిపోతున్నారు జనాలు. ఒక విఐపి ప్రోటోకాల్ వ్యక్తి పైన చుట్టూ Z+ category వ్యక్తి దగ్గరికి వెళ్ళాలన్నా, ఆయన కారు మీద దగ్గరికి వెళ్ళాలన్నా కూడా పూర్తిగా అసలు ఆ సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకుంటారా? ఇసిరి పడదొబ్బుతారు. ఇక్కడ ఏం జరగట్లా. ఎంత సెక్యూరిటీ కల్పించాలి? ప్రభుత్వం ఎక్కడ ఫెయిల్ అవుతుంది? జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి నాయకుడు, జాతీయ స్థాయిలో అతిపెద్ద రాజకీయ పార్టీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది. మరి అటువంటి పార్టీ అధ్యక్షుడు ఆయన, ఆ పార్టీ అధ్యక్షుడు ప్లస్ మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి, పూర్తిగా అటువంటి వ్యక్తికి ఎంత భద్రత కల్పించాలి మనం? గతంలో నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఎంత భద్రత కల్పించారండి? పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నప్పుడు ఎంత భద్రత కల్పించారండి? ఈరోజు ఆ పరిస్థితి ఉందా రాష్ట్రంలో? పోలీసు వారు ఇందాక ఆ ట్విస్ట్ ఇచ్చేలేకి సెక్యూరిటీ మీద చెప్తారనుకున్నాం మేము. అయ్యా మీరు ఎంతమంది అయినా రండి మేము భద్రత కల్పిస్తామని చెప్తారనుకున్నాం. కానీ 500 మందికి ఎలా అంటే లేకి నాకు మైండ్ పోయింది. మళ్ళీ ఆ సింగయ్య లాంటి ఘటన జరిగాక ఇంకా పటిష్టమైన చర్యలు తీసుకోవాలి, ఇంకా పటిష్టమైంది. ఎందుకంటే రాజకీయంగా ఎవరైనా కానీ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడైనా పర్యటించవచ్చు.
రాజకీయంగా కాకపోయినా విడిగా అయినా మనం పరామర్శ యాత్రకి ఇట్లా వెళ్ళొచ్చు, తప్పేం లేదు. మన రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు అది. మరి పర్యటన ఆపే క్రమంలో లేకపోతే ఇటువంటి ఏదైనా ఫెయిల్యూర్ చేసేయాలనే ఆలోచనతోటి రాజకీయ కారణాలతో చేయడం అయితే మంచి పద్ధతి కాదు. సెక్యూరిటీ మీద అయితే మాత్రం ఖచ్చితంగా చేయండి. Because ఎందుకంటే ఆ 99 టీవీలో చూసిన ఆ వీడియో చూసాక చాలామంది బాధ కలుగుతుంది. అది నిజం కాకూడదు, ఎందుకంటే హర్యానా నుంచి కర్ణాటక నుంచి ఇటు వచ్చారు ఐదు అనేది. కానీ పూర్తి స్థాయిలో ఇటువంటి ఘటనలు అయితే జరగకుండా చూసుకోండి. బాధ్యత అయితే ప్రభుత్వం పైన ఉంటుంది.